హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఒక ఇంట్లోకి పాము అయితే వచ్చింది. అది ఏ విధంగా వచ్చింది అనే దానికి పక్కన పెడితే, వచ్చేసి ఆ పటాల వెనక అయితే ఉంది. అది పాము జనాలకి ఏమనిపిస్తుంది అంటే, అక్కడ ఉన్న జనాలు దేవత వచ్చింది ఇంట్లోకి అది ఇది అని. నేను ఆ వాయిస్ అయితే మ్యూట్ చేశాను. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే అట్లాంటి విషసర్పాలు ఒకవేళ దేవుడు భక్తి ఉండొచ్చు, కానీ అటువంటి విషసర్పాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఫారెస్ట్ వాళ్ళకు ఫోన్ చేసి, లేదంటే పాములు పట్టుకునే వాళ్ళకు ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి పట్టించడం మంచిది తప్ప, దాన్ని అలా వదిలేస్తే అది ఎలకల కోసమో ఇంకోటి కోసమో దేనికైనా వచ్చి ఉంటుంది. మళ్ళీ అదే మళ్ళీ రావచ్చు. ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, ప్లస్ ఇంక పెద్దోళ్ళు ఉండొచ్చు. ఒక్కొక్కసారి చీకట్లో కనుక్కోలేక ఏదైనా జరిగితే ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి భక్తి వేరు, మరీ మూర్ఖత్వంగా ఉండకూడదని నేను అనుకుంటాను. ఎందుకంటే మూర్ఖత్వంగా అది భక్తి అనుకొని దేవత వచ్చింది అది ఇది ఎవరైనా పూజించవచ్చు, పూజించకూడదు అని కాదు. బట్ అది కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని అనిపించింది. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.